ఇదే సన్నివేశం అంటే మనకు ఏ విధంగా అయితే తునిలో నిన్న నారాయణరావు ఆత్మహత్య చేసుకొని చనిపోయారో, ఆ సిచ్యువేషన్లో వైసీపీ గవర్నమెంట్ ఉంటే ఏంది, మన గజనన్నే ఉంటే ఆ నారాయణరావు చనిపోడు, ఏమీ జరిగేది కాదు. ఎందుకంటే భయం ఉండదు కాబట్టి. ఇది ఒక్కటి చాలు చంద్రబాబు నాయుడు గారిని పొగడాలంటే. అర్థమవుతుందా? మిగతా వాళ్ళకి కొద్దిగా నొప్పి అనిపించినా ఓపెన్గా చెప్పేది ఇదే. అర్థమవుతుందా? ఎందుకంటే చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. గత 5 సంవత్సరాల పరిపాలనలో చాలా చాలా మంచి ప్రవర్తన కలిగినటువంటి చాలామందిని కూడా మన గజనన్న లవ్ చేస్తున్నాడు. అది మీరు కొద్దిగా అండర్లైన్ చేసుకొని రివ్యూ చేసుకుంటే చాలా వీడియోస్ ఉన్నాయి అన్నవి. నిన్న మనం కూడా అసలు ఆ టపాసులు పిలుస్తుంటే ఆ రాజసం కానీ అంబా చెప్పలేం. ఆ నడకలో సింహం నడిచినట్టే కదా ఆ డ్రెస్ కానీ, చెప్పనవసరం లేదు. ట్రోల్లో ఉన్నాడు అన్న. నడుస్తుంటే మాస్, అన్న నిల్చుంటే మాస్, అన్న వంగితే మాస్, అన్న టపాసులు పేల్చినా మాసే. దాని గురించి చెప్పాలే. కానీ ప్రజా శ్రేయస్సును కోరుకున్నటువంటి వ్యక్తిగా చంద్రబాబు గారు ఆ విషయంలో మాత్రము మెచ్చుకోవాలి. Hats off sir, Chandrababu sir. Thank you.